సంగారెడ్డి జిల్లా ఆందోళన జోగిపేట మున్సిపల్ పరిధిలోని నూతన మంజూరైన వైద్య నర్సింగ్ కళాశాలను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ సతీమణి పద్మినిలతో కలిసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజ నరసింహ ప్రారంభించారు. 150 పడకల నూతన మల్టీ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రికి శంకుస్థాపన చేసిన మంత్రి దామోదర్ నర్సింగ్ కళాశాల ప్రాంగణంలో అన్ని పాఠశాలల విద్యార్థినుల మధ్య ఆయన పుట్టినరోజు సంబరాలు వేడుకను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల విద్యార్థినులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
60 మంది అమ్మాయిలు. ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తున్నారు? వన్ మంత్ కంప్లీట్ చేయాలి. Come back here. One month. ఇంకోటి క్వాలిటీ ఉండలేదు వర్క్లా. Not compromise on it. Very serious about you have to maintain the quality.
Bro కొద్ది ఇంకా బ్రో కొద్ది.
ఫార్మసీ మనకు 6 ఎకరాలు సుల్తాన్పూర్ దొరికింది. ఫార్మసీ ఒకటి ఫోర్ అంబులెన్స్, అంబులెన్స్.
మీ యొక్క మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి సార్ విచ్చేశారు. మరి మిమ్మల్ని అందరినీ సెట్ చేయడానికి ఒక ఉర్రు తొలగించేటువంటి చక్కటి నృత్య ప్రదర్శించినటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఉమెన్కి ఒక్కసారి చప్పట్లు. కార్యక్రమంలో తదుపరి చతుషష్టి కళల్లో thank you, thank you, please.
Okay, carry on.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జన్మదిన కేకును వారు ఒక్కసారి గౌరవ మంత్రివర్యులు శ్రీ శిలారపు దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం. పిల్లలు అనగా విస్తృత అందోళన నియోజకవర్గంలో విస్తృతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల యొక్క ప్రారంభ.
Arrogance and self-respect. And the greatest blessing for any individual is self-respect. మనము తల వంచుతాము, కాలు మొక్కుతాము, బతిమలాడుతాము, కానీ ఒక స్టేజ్ వచ్చినప్పుడు ఆత్మగౌరవాన్ని చంపుకోకూడదు. We should never kill our self respect. అంతేనా కదా? Go ahead. So now I think it's time, even I'm feeling hungry, it's time for us to have a wonderful lunch, and God bless you all. Whatever, wherever, whatever you need as far as your institution is concerned, this government is there with you. I am there with you. Wish you all the best for a bright, bright future, a happy life, happy life, and I am there with you. Thank you all.
దయచేసి ఎవరు కూడా లేవద్దు. ఆడ
ప్రతి ఒక్కరూ ఒకటి ఆలోచన చేయాలి. చదువు అనేది చాలా ముఖ్యమైనది. అందులో భారత సమాజంలో అమ్మాయి చదువు చాలా ముఖ్యం. అబ్బాయిలు చదువుకుంటారు, చదువుకోవాలి, కానీ అమ్మాయిల చదువు చాలా ముఖ్యం. అమ్మాయి పాత్ర ఒక చెల్లెలిగా, ఒక అక్కగా, ఒక తల్లిగా సంసారము, సమాజము, బాధ్యత, నిబద్ధత, క్రమశిక్షణ. శివుని పరాశక్తి అనరు, అమ్మవారిని పరాశక్తి అంటారు. ఎవరినంటారు పరాశక్తి? అమ్మవారి ప్రతిరూపమే మీరు, అమ్మవారి ప్రతిరూపమే మీరు. కనుక మీరు విద్యావంతులు కావాలి. పేదరికంతో ఎక్కడ బెదిరేది లేదు, అదిరేది లేదు. మనిషికి నాయకత్వ లక్షణం ఉండాలంటే ధైర్యం కావాలి, స్థైర్యం కావాలి. మన బాంధవ్యాన్ని మన సమాజానికి తిరిగి మనం చెల్లిస్తాం. ఇది అన్నిట్లో ముఖ్యమైనది. అందరు మన తల్లిదండ్రులు కలగంటారు, ఒకరు డాక్టర్ కావాలి, ఒకరు ఇంజనీర్ కావాలి, ఒకడు నర్సు కావాలి, ఒకరు అమెరికా పోవాలి, ఒకరు ఇంగ్లాండ్ పోవాలి, రకరకాల కలలు కంటాం. కలలు అనుడు సహజము, కానీ కలలతో సహా సమాజానికి తిరిగి నేను ఇవ్వాలి, నా గ్రామానికి తిరిగి నేను ఇవ్వాలి, నా ప్రాంతానికి తిరిగి నేను ఇవ్వాలి అనే ఆలోచన తపన కూడా మనకు ఉండాలి.